Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుండి ముప్పై తొమ్మిది వినతులు వచ్చాయని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య తెలిపారు. Tirupati టౌన్ క్లబ్ పక్కన రోడ్డు వెడల్పు కోసం తీసుకున్న స్థలానికి టీడీఆర్ బాండ్ ఇవ్వాలని డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ కోరారు. కాగా తాము కొర్లగుంట మారుతీనగర్లో నివసిస్తున్నానని, రికార్డుల్లో ముత్యాలరెడ్డిపల్లి న్యూ మారుతీనగర్గా నమోదైందని మార్పు చేయాలని కోరారు. టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, రాజీవ్ గృహకల్ప కింద ఇంటి కోసం డబ్బులు కట్టామని, ఇల్లు రాలేదు, తమకు నగదు ఇప్పించాలని కోరారు. తాను మాజీ సైనికుడనని, తనకు గృహ నిర్మాణ పథకంలో ఇల్లు ఇప్పించాలని, శివజ్యోతి నగర్లో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడం వల్ల చుట్టుపక్కల బోర్లలో నీరు రావడం లేదని తగు చర్యలు తీసుకోవాలని కోరారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ హైస్కూల్ను జూనియర్ కాలేజీగా అప్గ్రేడ్ చేయాలని, శెట్టిపల్లి పట్టాదారులకు రెండు సెంట్లు స్థలం ఇవ్వాలని, పోస్టల్ కాలనీలో చెట్లు తొలగించాలని, సీసీ రోడ్లు వేయాలని కోరారు. ఆయా విభాగాల అధికారులు వెంటనే సమస్యలు పరిష్కరించాలని కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner Charan Tej Reddy, superintending engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, revenue officer Sethumadhav, Ravi, veterinary officer Nagendra, manager Hasim, horticulture officer Harikrishna, డిఈలు, సూపరింటెండెంట్లు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.